హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. యాపిల్స్ని శుభ్రంగా కడుక్కొని ఉడకపెట్టుకోండి. విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని బాగా కూల్ అవనివ్వండి. ఇలా ప్రిపేర్ అవుతాయండి. తర్వాత స్మాష్ చేసుకోండి. స్మాష్ చేసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్సీ చేసుకోవాలి. తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం పరిమాణంలో కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుని మిక్సీ జార్లోకి మిక్సీ చేసుకోవాలి. తర్వాత మందపాటి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ వెలిగించుకుని కలుపుతూ ఉండాలి. కలుపుకుంటూ ఉన్నప్పుడే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. గిన్నెకి నెయ్యి రాసి జీడిపప్పును వేయించుకుని అడుగున వేసుకోవాలి. పైన ముందుగా ప్రిపేర్ చేసుకున్న హల్వాని ట్రాన్స్ఫర్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైన లిడ్ పెట్టి బాగా కూల్ అవనివ్వండి. ఇలా కూల్ అయిన తర్వాత డీమోల్డ్ చేసుకోండి. అంతేనండి, ఎంత ఈజీగా యాపిల్ హల్వా రెడీ అయిపోయిందో చూశారు కదా. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.